Hi guys, welcome to our YouTube channel My Life Travelling. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కాయలు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా అమ్మ వాళ్ళకైతే తెలుసు అంటే ఈ కాయలు పేరు చిన్న కాకరకాయలు, కసరకాయలు, కంచెరకాయలు ఏదైనా పిలుస్తారండి ఈ కాయలనైతే. ఇప్పుడైతే రెసిపీ ఎలా తయారు చేస్తారో చూద్దాం. ముందుగా ఈ కసరకాయలకి కాడలు ముందు వెనకాల నీట్గా తుంచేయాలి. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ తీసుకొని అందులో కసరకాయలు వేసి నీట్గా కడుక్కోవాలి. ఈ విధంగా నీట్గా కడుక్కున్న తర్వాత వాటర్ నుంచి సపరేట్ చేసి ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాణలు పెట్టుకోవాలి. బాణలు హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 3 to 4 spoons oil అయితే తీసుకున్నాను. మీకు ఎక్స్ట్రా కావాలన్నా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిందా లేదా అని చూసి తర్వాత ఆవాలు అనేది వేయాలి. ఆవాలు చిటపటమంటేనే చేదు అనేది తెలీదు. ఇప్పుడు ఆవాలు వేసిన తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి ఆనియన్స్ని అయితే. ఈ ఆనియన్స్ బాగా వేగితేనే మనకి ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేయాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది మొత్తం ఆనియన్స్ అంతా. అందుకనేసి స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాక ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేయాలి. చిటికెడు పసుపు వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలి ఆనియన్స్ పసుపు. ఇలా మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కసరకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ కాసరకాయలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇందులో వాటర్ లేకుండా బాగా వంపేసి తర్వాత ఈ కాసరకాయల్ని మనం బాణల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ స్టార్టింగ్లో యాడ్ చేయడం ద్వారా తొందరగా వేగుతాయి కాయలు అనేసి, అందుకే కొద్దిగా యాడ్ చేశాను. ఇప్పుడైతే నేను మూత పెడుతున్నాను. బాగా వేగాలి కాయలు అనేవి. కాయలు ఉడికేలోపు మనము ఫ్రై మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఒక 3-4 టీ స్పూన్స్ నువ్వులు అయితే తీసుకున్నాను, తెల్ల నువ్వులు. మీ దగ్గర తెల్ల నువ్వులు లేకపోతే పల్లీలైనా తీసుకోవచ్చు, ఏది పాసిబుల్ ఉంటే అదండి. నేనైతే నువ్వుల్ని తీసుకున్నాను. ఈ నువ్వుల్ని దోరగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. ఇలా చిటపటలాడాలి నువ్వులైతే. ఈ నువ్వుల్ని చల్లారబెట్టి మిక్సీ జార్లో అయితే తీసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ జార్లో నువ్వులతో పాటు వెల్లుల్లి, 2 టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకున్నాను. మీరు కారం ఎక్కువగా తినాలనిపిస్తే ఇంకొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే ఫ్రైకి కావాల్సిన మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మధ్యలో ప్లేట్ తీసి ఉడికిందా లేదా అని చూసుకోవాలి. అవి మాడిపోకుండా అయితే గరిటెతో అటు ఇటు ఒకసారి కలపాలి. ఇక్కడ చూపిస్తున్న చూడండి, మనం చేతితో వేళ్ళతో ఇలా అదమగానే కాయ అనేది స్మూత్గా స్మాష్ అయిపోతుంది. ఇందులో గింజలు కూడా ఉంటాయండి, అవి పడేయకండి తీసి. అలానే ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ట్రై చేయండి ఒకసారి అయితే. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఇలా మనం వేళ్ళతో ఇలా ప్రెస్ చేయగానే స్మూత్గా స్మాష్ అయిపోతాయి, అంటే ఉడికిపోయింది అనేసి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్రై మసాలా అయితే వేస్తున్నాను. ఈ మసాలా అంతా ఆ కాయలకి బాగా పట్టేటట్టు నెమ్మదిగా అటు ఇటు కాయలు విరిగిపోకుండా కలపాలి. ఈ విధంగా మసాలా అంతా బాగా పట్టిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలో కానీ రోటీలో కానీ తిన్నామంటే అదిరిపోతుంది అసలు. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్ల వాళ్ళకైతే కంట్రోల్లో ఉంటుందండి షుగర్ అయితే. ఈ కాసరకాయ ఫ్రై తినడం ద్వారా రోజు తిన్నామంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఈ కాసరకాయ ఫ్రై వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ షేర్ చేయండి.